శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా జరగబోయేవి ఇవే. చరిత్రలో చాలామంది మునులు, ఋషులు కాలజ్ఞానం చెప్పారు. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానంకు ఒక ప్రత్యేకత ఉంది. బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటి వరకు జరుగుతూ వచ్చాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి విధ్వంసాలు జరగబోతున్నాయో, బ్రహ్మంగారు అసలు ఏం చెప్పారో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి రాబోయే రోజుల్లో ఎటువంటి విపత్తులు సంభవిస్తాయో ముందుగానే ఊహించి కాలజ్ఞానాన్ని రచించారు. ఆ స్వామి చెప్పిన విధంగానే కాలజ్ఞానంలోని చాలా విషయాలు నిజంగానే జరిగాయి. భవిష్యత్తులో ఏం జరగబోతుందో బ్రహ్మంగారు చెప్పారు. తిరుపతికి వెళ్లే దారిలో అన్నీ మూసుకుపోతాయని ఆయన అన్నారు. అలానే శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదని ఆరుగురు దొంగలు దోచుకుంటారని కూడా చెప్పారు. శ్రీశైలం మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడతాడని కూడా చెప్పారు. యాగంటి బసవన్న రంకె వేస్తాడు, మధుర మీనాక్షి జనాలతో మాట్లాడుతుంది. బనగానపల్లెలో చింత చెట్టుకి చామంతి పువ్వులు పూస్తాయి. రాయదుర్గంలో రామచిలక వీరధర్మాలను చెబుతుంది. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుంది. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్య పర్వతానికి వెళ్తాడు. పెనుగొండలో పెద్ద పులులు తిరుగుతాయి. నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. శ్రీ కుమారస్వామి ఆలయం వారం రోజులు మూసేస్తారు. అర్ధరాత్రి సూర్యోదయం అవుతుంది. బెంగళూరులోని వైశ్యకులంలో శ్రీ మహాలక్ష్మి జన్మిస్తుంది. కంచి కామాక్షి కనులెర్ర చేస్తుంది. తిరుపతిలో శ్రీవారి కుడి భుజం పగులుతుందని చెప్పారు. భవిష్యత్తులో కనకదుర్గమ్మ ముక్కుపుడకను గంగాదేవి తాగుతుందని చెప్పారు. జలప్రలయం ఏర్పడి నాగార్జున సాగర్ బీటలు పడితే కృష్ణానదికి వరదలు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే ఛాన్స్ ఉంది. అలాగే కృష్ణానది మధ్యలో బంగారు రథం పుడుతుందని, అది చూసిన వారికి దాని యొక్క కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయని కాలజ్ఞానంలో ఉంది. రెండు వేల అరవై నాటికి ప్రపంచ జనాభా అంతా సగానికి తగ్గిపోతుంది. ఈశాన్య దిక్కున విషవాయువుతో ఎంతోమంది కన్ను మూస్తారని ఆయన చెప్పారు. అలాగే కొత్త రోగాలు, వైరస్లు మనుషులను అతలాకుతలం చేస్తాయి. ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయేది కూడా కాలజ్ఞానంలో ఉంది. చాలామంది మనుషులు ఇరవై ఏళ్ల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండరని కాలజ్ఞానంలో ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే అన్ని వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. దీంతో తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తన కాలజ్ఞానంలో చెప్పారు. అన్ని రకాల పండ్లు రసరహితంగా తయారవుతాయి. నెత్తురు కక్కుతూ రోగాల బారి నుండి జనాలు కన్నుమూస్తారు. మృగాలు కూడా ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి ప్రాణాలు విడవటం జరుగుతుందని బ్రహ్మంగారు ముందే ఊహించి చెప్పారు. అలాగే విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతుంది, పగలు మళ్ళీ లేచి నిలబడుతుంది. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన నిజాలు ఏంటంటే, కాశీలోని దేవాలయం నలభై రోజుల పాటు పాడుబడుతుందని చెప్పారు. ఆయన చెప్పిన విధంగా పంతొమ్మిది వందల పదిలో తీవ్రంగా వరదలు రావటంతో, కలరా వ్యాప్తి చెందటంతో కాశీని సందర్శించేందుకు భక్తులు ఎవరూ వెళ్ళలేదు. ఇక నీళ్లతో విద్యుత్ దీపాలు వెలిగిస్తారు అని చెప్పారు. అంటే మనం కరెంటు బల్బులను వాడుతున్నాం. అలాగే ఎద్దులు లేకుండా బండ్లు నడిపిస్తారని చెప్పారు. అంటే మనం ఎన్నో వెహికల్స్ని నడుపుతున్నాం కదా అవి. ఇక వీధి బొమ్మలు రంగులు పూసుకొని రాజ్యమేలుతారు అని చెప్పారు. అంటే సినిమా యాక్టర్లు ఎంతోమంది రాజకీయాల్లోకి వచ్చారు, రాణిస్తున్నారు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని చెప్పారు. దీని అర్థం ప్రపంచవ్యాప్తంగా చాలా జనాభా పెరుగుతుంది. ఇకపోతే గట్టివాడైనా పొట్టివాడు ఒకడు దేశాన్ని పాలిస్తారని చెప్పారు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి పరిపాలించారు. ఇక వితంతువు పదహారు సంవత్సరాలు రాజ్యం ఏలుతుందన్నారు. అంటే ఇందిరాగాంధీ పరిపాలించారు. ఇక అడవి మృగాలు గ్రామాలు పట్టణాలలో ప్రవేశించి మానవులు ప్రాణాలు తీస్తాయని చెప్పారు. ఇలాంటి వార్తలను మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయి, చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు అని చెప్పారు. ఇకపోతే ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అంటూ ఇప్పటికీ ప్రజలు గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ పొల్లుపోకుండా ఇప్పటి వరకు జరిగాయి, జరుగుతున్నాయి. భర్తలను భార్యలు ఏలుతారు. వేప చెట్టుకు అమృతము కారెను, మట్టు ఆరని బిడ్డలు మాట్లాడెను, ఆకాశాన పొగమంటలు బుట్టెను, ఆరు మొతాలు ఒక్కటి అయ్యెను, ఒకరి సొమ్ము ఒకరు అపహరించెరు, ఒకరి ఆలి మరొకరి పాలు అయ్యెను, పుణ్యపురుషులు పుణ్యస్త్రీలు బతికేరు, పుణ్యస్థలంబులు చెడేను, దేవస్థలంబులు పాపాత్ములచే నష్టపోయెను, నిక్షేపాలు బయలుపడెను, చీమకుర్తి బెజవాడ మహాపట్టణములవుతాయి. ఉత్తములైన వారు అల్పులకు దాసీధనము చేస్తారు. కాముకత్వం పెరుగుతుంది. కోటి విద్యలున్నా కూడులేక మాడిపోతారు. సర్వ వస్తువులు కల్తీ అవుతాయి. భర్తలను భార్యలు, భార్యలను భర్తలు ధనం కోసం వేపుకు తింటారు. ముండమోపులు ముత్తైదువులవుతారు. నీటిని కొనుగోలు చేస్తారు. మనుష్యులు పక్షుల్లా ఎగురుతారు. తిరుపతికి వెళ్ళే అన్ని దారులు మూసుకుపోతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి సంపాదన ఆరుగురు దొంగలు దోచుకుంటారు. శ్రీశైల మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడెను. యాగంటి బసవన్న రంకెవేస్తాడు. మధుర మీనాక్షి జనాలతో మాట్లాడుతుంది.
బనగనపల్లెలో చింత చెట్టుకు చామంతి పువ్వులు పూస్తాయి. రాయదుర్గంలో రామచిలుక వీరధర్మాలు చెబుతుంది. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుంది. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్య పర్వతాలకు వెళ్తాడు. వెంకటేశ్వరుని దోపుపోయెను. ఈ దివ్య స్థలంబులలో ఆరుగురు దుష్టులు పుట్టెను. కృష్ణ నడుమ బంగారు తేరు కనిపించెను. ఆ తేరు చూసిన వారికి కన్నులు గానక పోయెను. ఒకరికి దుఃఖము, ఒకరికి సంతోషముగా తమలో తాము నీతులు చెప్పుకొందురు. భ్రమరాంబ సమ్ముఖమున రెండు తలల బంగారు మొసలి కనిపించెను. తిరిగి భ్రమరాంబలో ఐక్యమయ్యెను. చక్రాంకిత సంభవుడైన పరమహంస ఉదయగిరి శిఖరాగ్రముందు అమావాస్య నాడు ఎక్కిన ప్రజలు చంద్రగ్రహం అని భ్రమసేరు. ఆకాశము నుండి రెండు బంగారు హంసలు వచ్చి పురములయందు వనములయందు సంచరించుతూ పాపాత్ములైన జనులను చూచి పట్టెదమని పోయి కన్నులు గానక తిరిగిరా తిరిగి లక్షోపలక్ష ప్రజలు చచ్చెరు. ఇంద్రధనస్సు తూర్పు నుంచి పడమర దిక్కు వరకు ఆకాశమందున్న యోజన ప్రమాణమున వెడల్పుగా చెంగును కోక కట్టినట్టు కనిపించెను. కొండలయందు గణం గణం అనేమనే ధ్వని వినపడెను. ఎడ్లు దున్నపోతులు లేకుండా బండ్లు నడుస్తాయి. భారతదేశాన్ని విదేశీయులు పాలిస్తారు. మాచర్ల రాజులు అధవతి కారణంగా సమస్తము సమసిపోతారు. రాజరికాలు నశిస్తాయి. ప్రజలే ప్రభువులవుతారు. తిరుపతి పెద్ద పట్నమవుతుంది. ఉత్తర దేశాన మహాత్ముడు జన్మించి సత్య అహింసలను బోధిస్తాడు. నానాటికి వింతలు పుట్టెను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.